బాగానే ఉంది.
మీకు మీరు ఆటో నడుపుతుంటారా? మీకు వచ్చిందా ఈ ఆటో?
లేదు, కొత్తగా తీసుకున్నాను, బాగానే ఉంది పాలన.
మీకు ఏ ఏ పథకాలు వస్తున్నాయి మీ ఇంట్లో?
గృహ నిర్మాణం, ఇల్లు కట్టుకున్నాం, అన్ని పథకాలు వస్తాయి.
ఈ పథకాల వల్ల కొంతమంది సోమరిపోతులు అవుతున్నారు అనేసి చెప్తున్నారు, నిజమేనా?
సోమరి పథకాల వల్ల మంచిదే, కొంత బెనిఫిట్స్ ఉన్నాయి.
ఏమేమి ఉన్నాయి?
కొంత ఇప్పుడు పింఛన్ అనేది ఇంటి దగ్గరికి తెచ్చేవాడు మంచి పథకం. తర్వాత ఆటో వాళ్ళకి ఇబ్బంది లేకుండా 10,000 వేయడం, కొంతవరకు ఇన్ని వాలంటీర్ల వల్ల సేఫ్టీ అనమాట అందరికీ
వాలంటీర్ వ్యవస్థ, గ్రామ సచివాలయం మీ ఊర్లో ఉందా? వాటి వల్ల ఏమైనా ఉపయోగం ఉందా గ్రామ సచివాలయం?
ఉపయోగం ఉంది. వీధిలో అప్పుడు పంచాయతీకి ఎక్కడికి వెళ్ళాలంటే ఊరు దాటి వెళ్ళాలి. వీధిలోకి, ఊర్లో వీధిలో ఉండడం, అన్ని పనులు సక్రమంగా జరుగుతున్నాయి. క్యాస్ట్ ఇన్కమ్ అనేది
మరి చంద్రబాబు నాయుడు గారు కూడా మళ్ళీ అవకాశం ఇయ్యర్రి, మీకు మళ్ళీ ఇంకా మంచి చేస్తానంటుంది కదా, మరి ఈసారి
చంద్రబాబు ఇస్తే మాటలు వాళ్ళు మాటలు.
పవన్ కళ్యాణ్ ప్రభావం ఏమైనా ఉండొచ్చా ఈసారి?
పవన్ కళ్యాణ్ వేస్ట్, అతను పేరు కోసం తప్పితే ప్రభావం ఏమి ఉండదు. అతను యూత్ అలాగ ఎంకరేజ్మెంట్ తప్పితే అతనిది ఏం లేదు. యూత్ పవర్ అంటే మ్యాన్ పవర్ మీద
కానీ ధీమా వ్యక్తం చేస్తుండు కదా జగన్మోహన్ రెడ్డిని పాతాళానికి తొక్కేస్తా అనేసి.
మాటలు చెప్తారు అందరూ, అవన్నీ ఒకటి మాటలు. కానీ పాలన అయితే ఇప్పుడు ఎవరు ఈ పాలన కాదు. మెయిన్ పాలన విషయంలో అయితే ప్రభుత్వం ప్రస్తుతానికి జనాల దగ్గరికి అన్ని పథకాలు వస్తున్నాయి కాబట్టి కొంత హ్యాపీనెస్.
Thank you. సంవత్సరాలు జగన్ గారి పాలన మీకు ఎట్లా అనిపించింది?
మాకేట రాలేదు.
మీ ప్రభుత్వం పనితీరు ఎలా ఉంది?
తీరు బాగుంది, పర్వాలేదు,
ప్రజలకి మేలే చేస్తున్నారు.
మేలే. మరి తిని తినలేదు వచ్చే వాళ్ళకి వస్తాయి, అంద రానోళ్ళకి రావు. మరి దానికి ఏడు చేస్తాం, పర్వాలేదు.
ఇప్పుడు రాష్ట్రం విభజన అయిన తర్వాత 10 సంవత్సరాలు, 5 సంవత్సరాలు చంద్రబాబు నాయుడు, 5 సంవత్సరాలు జగన్ పాలించారు కదా, రెండిట్లో the best పాలన అంటే మీరు ఏం చెప్తారు?
ఇప్పుడు అన్ని రకాలు జరుపుతున్నాం జగన్ కాబట్టి పర్వాలేదు.
జగన్ అయితే పర్వాలేదు.
మరి అన్ని పింఛన్లు ఇంటికి ఇంటికి తలుపు కొట్టిస్తారు, 5 గంటలకి 6 గంటలకి ఇంటింటికి రాసిన ఇస్తాను. మరి రైస్ బొర్రలు వేస్తాండ్రు, అమ్మఒడి వేస్తాండ్రు, అన్నీ చూస్తాండ్రు. మరి ఇప్పుడు జాగా బాగానే జరుగుతుంది. మరి ఎవరు గెలుస్తున్న సంగతి మనకు తెలియదు.
సరే,
మరి జనాలు ఎటు మారిపోతారో మనకి ఏడు సరే.
కరోనా టైంలలో ఎట్లా ఉపయోగపడింది ప్రభుత్వం?
కరోనా టైంలో పర్లేదు. మరి చచ్చిపోవడానికి ఏదో డబ్బులు వచ్చినాయి అన్నారు, మరి వచ్చే రాలేదు తెలియదు.
బాగానే చేసింది.
మన ఊర్లో అంతా అన్నట్లు జరగలేదు, మనకు తెలియదు. మరి బయట వాళ్ళు ఏడు జరిగిందో వస్తారు వేస్తారు అన్నారు కరోనా టైంలో. మరి వచ్చిన లేదు, మాకు వెళ్ళి అడగలేదు చేయలేదు.
ఈ గ్రామ సచివాలయం వ్యవస్థ వల్ల కొంచెం ప్రజలకి మేలే జరుగుతుందా?
మేలే జరుగుతుంది,
కొంచెం లంచగొండితనం తగ్గింది అనుకోవచ్చా?
తగ్గింది కదా. మరి లంచంలో పెద్దలు తినే వాళ్ళందరికీ మళ్ళీ మామూలుగా ఆలర్లు కట్టి వాళ్ళ ద్వారాగా అన్ని నడుపుతారు, పర్వాలేదు.
ఓకే.
అది.
పెద్ద మనిషి.
మతం, కులం, భేదం ఎవరికి పార్టీ చూడకుండా అందరి ఇంటింటికి సంక్షేమ పథకాలు అందించడం జరిగింది. ఎందుకంటే మేము చూస్తున్నాము, మా వాలంటీర్ ద్వారానే క్షేమంగా వాళ్ళ ఇంట్లోనే డోర్ టు డోర్ ఇంట్లోన వెళ్ళి ఇవ్వడం జరుగుతుంది. ఈరోజు అవతాతలు కానీ అక్కచెల్లెమ్మలు కానీ చాలామంది ఒకనొకప్పుడు ఇక్కడ నుంచి పింఛనికి 5 కిలోమీటర్ దూరంలో వెళ్ళేవారు. ఎండ లేదు, వాన లేదు. ఆ రోజులో ఆ పింఛను దొరికితే దొరికింది, లేకపోతే ఇంకొకసారి రాయండి అమ్మా అనుకుని తిరిగి పంపించేవాళ్ళు. ఈ రోజు ఆ పరిస్థితులు కూడా లేదు. ఎందుకంటే
14 ఏళ్ళు పాలించిండు కదా చంద్రబాబు నాయుడు గారు, మళ్ళీ అవకాశం ఇయ్యి, ఇంకా మంచి చేసి చూపెడతానంటారు.
ఎక్కడంటే 14 ఏళ్ళు సర్వీస్ చేశారు, కరెక్టే. 14 ఏళ్ళు చేశారు, మోస్ట్ సీనియర్, 45, 46 సీనియర్ ఇండస్ట్రీలో ఓకే, మేము కూడా దానికి స్వాగతిస్తున్నాము, తప్పట్లేదు. కానీ 14 ఏళ్ళలో ఆయన ముఖ్యమంత్రి చేశాడు, బాగానే ఉంది. ఏమండి ఎక్కడండి ఇదే పథకము ఇదే ప్రభుత్వము గతంలో కూడా ఉండేది. ఇన్ని సంవత్సరం పథకాలు ఎందుకంటే ఇవ్వలేదు? ఇవ్వాలి కదా. ఈరోజు మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలో ప్రజలు ఎంత స్పందించినారంటే ముఖ్యంగా చెప్పుకోవాలంటే పథకాలే. ఆయన ఇంటికి
పవన్ కళ్యాణ్ కూడా తోడయ్యాడు కదా చంద్రబాబు నాయుడుకి.
అది ఒట్టేదండి. నేను పవన్ ఫ్యాన్ అండి, కావాలంటే బ్లేడ్ తోటి రక్తం కూడా తీస్తాను నేను, పవన్ ఫ్యాన్ నేను. కానీ ఆయన సినిమాలు పడితే నేను తగ్గేది లేదంటాను. ఫ్యాను, పక్క ఫ్యాన్ నేను. కానీ సినిమా వరకు అయితే ఓకే, కానీ పార్టీ ముఖ్యమంత్రి రాజకీయం పర అయితే అతను కరెక్ట్ కాదు. ఆయన దృష్టిలో నేను కరెక్ట్ అనుకుంటున్నాడు, కానీ ఎక్కడ ఉండాలి అక్కడ ఉంటే మంచిది. మేము ఫ్యానే, పక్క ఫ్యాను, ఫ్యాన్ ఫ్యాన్. చిరంజీవి కుటుంబం నాలో ఒక వ్యక్తిగా నేను తీసుకున్నాను ఒకప్పుడు. అలాంటివి ఆయన అంటే మరి ఎందుకు వచ్చారు ఏంటో కానీ ఇది కరెక్ట్ కాదు.
Okay, thank you.
Please subscribe Dot News.